ప్రస్తుతం ఉన్న జనరేషన్ కృష్ణుణ్ణి చూసి ఏం నేర్చుకోవాలి అని అంటే ఏం చెప్తారు?
హరే కృష్ణ అండి. మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది మీతో మాట్లాడటం ఈరోజు. భగవంతుడు యొక్క తత్వం ఎలాంటిది అని అంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైనా సరే స్వామి దగ్గర నుంచి ఎన్నో విషయాలు నేర్చుకోగలుగుతారనమాట. ఈ ప్రజెంట్ జనరేషన్, ఇప్పుడు నా ఏజ్ వాళ్ళకి చెప్పాలి అని అంటే, కృష్ణుడు బృందావనంలో కొన్ని సంవత్సరాలు ఉన్నాక తిరిగి మథురకు వస్తారనమాట. మథురకు వచ్చాక దేవకీదేవి వసుదేవులు అప్పుడు చెరసాలలో పెట్టేశారు కంసుడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెంటనే వాళ్ళిద్దరికి ప్రణామం చేసి కృష్ణుడు అంటాడు, ఒక పిల్లవాడి బాధ్యత తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవటం. కానీ నేను పుట్టంగానే బృందావనానికి వెళ్ళిపోయా, మిమ్మల్ని బాగా చూసుకోలేకపోయా, కానీ ఇప్పటి నుంచి నేను సంకల్పం చేసుకుంటా మీ ఇద్దరిని చాలా బాగా చూసుకుంటాను అని. అక్కడ చెప్తారు, తల్లిదండ్రుల్ని ఎవరైతే బాగా చూసుకోరో వాళ్ళంటి వాడు పుత్రుడు ఉన్నా సరే లేనట్టే అని చెప్తారనమాట. కాబట్టి కృష్ణుడు ప్రతి ఒక్కళ్ళని, తన స్నేహితులని ఏ విధంగా గౌరవించారు, సుధాముడు కుచేలుడు అని అంటాం మనం, ఆయన యొక్క రిలేషన్షిప్ ఎలా ఉండేది, దాంతోపాటు తల్లిదండ్రుల్ని, ఆయనని ప్రేమించిన వాళ్ళందరినీ ప్రేమించడమే కృష్ణుడికి తెలుసు. ప్రేమించని వాళ్ళని కూడా ప్రేమించడం కృష్ణుడికి తెలుసు అనమాట. కృష్ణుడు అని అంటే ప్రేమ, అందరినీ ప్రేమించండి, అందరినీ గౌరవించండి, ఇది భగవంతుడు నేర్పించేది.
అంటే ద్వేషించే వాళ్ళను కూడా ప్రేమించడం ఎలా, అది మాకు సాధ్యం కావట్లేదని చాలా మంది అడుగుతుంటారు. ఈవెన్ నేను కూడా అదే ప్రశ్న అడుగుతాను. మానవ మాత్రంగా ఇది మనకి కష్టం అనిపిస్తుంది. వాళ్ళు అంత మనల్ని ద్వేషిస్తున్నారే, మనం వారికి తిరిగి ప్రేమను ఎలా పంచటం?
కృష్ణుడు ఒకసారి బృందావనంలో ఆడుకుంటూ ఉంటారనమాట. ఎన్ని గేమ్స్ ఆడతారంటే కృష్ణుడు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, ఇప్పుడు మనం చూసిన అన్ని గేమ్స్ కృష్ణుడే స్టార్ట్ చేశారు. అయితే ఒకసారి చాలా ఆడి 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 అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నారు.
అవునా?
పడుకొని ఇలా పైకి చూసేసరికి పెద్ద చెట్టు చాలా నీడనిస్తుంది అనమాట. అప్పుడు కృష్ణుడు అన్నాడు, జీవితం యొక్క సాఫల్యం ఈ చెట్టులా అవ్వటము అని అంటాడు అనమాట.
అంటే ఎలా అంటారు?
అయితే ఎవరికి అర్థం కాదు, ఏంటి కృష్ణ నువ్వు చెప్పేది అని అంటే, చెట్టును చూడండి, రాయి వేసుకొని గట్టిగా కొట్టారనుకోండి, ఏం చేస్తుంది చెట్టు? వెంటనే ఫలాలు ఇస్తుంది కింద.
<laughs> హా.
చెట్టు యొక్క గుణం అది. చెట్టుని ఏం చేసినా సరే అది మాత్రం వేరే వాళ్ళకి మంచి చేయాలనే చూస్తుంది. ఎక్కడి నుంచి, రూట్స్ నుంచి, మొదలు నుంచి తన యొక్క ఫలాల వరకు ప్రతి ఒక్కటి కూడా ప్రపంచానికి ఉపయోగపడే విధంగా చెట్టు ఉంటుంది. రూట్స్ ని యూజ్ చేస్తాం మనం, కాండాన్ని యూజ్ చేస్తాం, ఆకులని యూజ్ చేస్తాం, ఫ్లవర్స్ ని యూజ్ చేస్తాం, కాయల్ని యూజ్ చేస్తాం, ఫ్రూట్స్ ని యూజ్ చేస్తాం,
ప్రతిదీ ఉపయోగం ఉంటుంది. ఏదో ఒక రకంగా అన్ని యూజ్ అవుతుంది.
అన్ని.
అవును.
భగవంతుడు అంటాడు కృష్ణుడు అక్కడ, జన్మం యొక్క సాఫల్యం ఏంటి అని అంటే ఈ చెట్టులా పరోపకారం చేయడం. మన అని ఆలోచించదు చెట్టు, ఎవరు వచ్చి ఏం చేసినా సరే వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చిపోతుంది, ఎవరు ఏం చేయకపోయినా నీడనిస్తుంది.
అది కృష్ణుడు నేర్పించేది. మన జీవితం ఈ దేశానికి, సమాజానికి, దైవానికి సేవ చేయటంలో.
అంటే
కానీ స్వార్థం అనేది పెరిగిపోయింది అనుకోండి, అప్పుడు then we cut off and మన కోసం నేను నాది అని ఆలోచిస్తాం. కానీ మొత్తం వసుదైవ కుటుంబకం అనే భావన వచ్చింది అనుకోండి, అందరికీ సేవ చేసే అనే భావన వస్తుంది అనమాట.
ఖచ్చితంగా నేర్చుకోవాలి ఇప్పుడు జనరేషన్. ఇప్పుడంతా కూడా ఫాస్ట్ కల్చర్ అయిపోయిందండి, ఇన్స్టెంట్ గా కావాలి, దేనికి ఓపిక ఉండట్లేదు మనుషులకి. అంటే అలా ఓపికగా ఉండడము ఎలా నేర్చుకోవాలి అంటే ఏం చెప్తారు? ఏదన్నా సాధించాలంటే దానికోసం పట్టుదలగా దీక్షణగా అలా ఉండాలి, అప్పటికప్పుడు రిజల్ట్ వచ్చేయాలని కోరుకుంటాం కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మీకు ఒక విషయం చెప్తాను. శబరి గురించి మీరందరూ వినే ఉంటారు కదా. శబరి తన గురువు గారి ఆశ్రమానికి, మతంగ ఋషి ఆశ్రమానికి వచ్చినప్పుడు 5 సంవత్సరాలు. వాళ్ళ గురువు గారు అన్నారు, రామ లక్ష్మణులు ఇద్దరు వస్తారు, వాళ్ళిద్దరికి నువ్వు సేవ చేసి తర్వాత వైకుంఠానికి రా, మేమందరం ఇప్పుడు బయలుదేరుతున్నాం వైకుంఠానికి అన్నారు. సరే గురువు గారు అని ప్రణామం చేసింది శబరి. ప్రతిరోజు ప్రొద్దున లేవంగానే ఆశ్రమాన్ని క్లీన్ చేసి చక్కగా పేడతో అలికి ముగ్గు వేసి ధూపం పెట్టి రామలక్ష్మణులు ఇద్దరికి కూడా హారం తయారు చేసి దాని తర్వాత పళ్ళని తీసుకొచ్చి కూర్చునేదనమాట. ప్రతిరోజు చేసింది. ఎప్పటి వరకు చేసిందో తెలుసా? 90 సంవత్సరాలు పైబడిన వయసులో రామలక్ష్మణులు ఇద్దరు వచ్చారు.
అమ్మో
కానీ ఒక్క రోజు కూడా నేను ఇప్పుడు ఆఫ్ తీసుకుంటా, నాకు చేతనవ్వట్లేదు, ఈ రోజు వస్తా, ఇన్ని రోజులు రాలేదు కదా, రేపు వస్తారో లేదో ఏం తెలుసు, వచ్చినప్పుడు చూసుకుందాం అని అనుకోలేదు.
అని అనుకోలేదు.
5 సంవత్సరాల నుంచి 90 సంవత్సరాలు దాటేంత వరకు అదే విధంగా సేవ చేసింది.
అమ్మో.
ఎందుకనంటే తన గురువు గారు చెప్పారు కాబట్టి భగవంతుడు తప్పకుండా వస్తాడు. అందుకే మన శాస్త్రం చెప్తుంది, ఉత్సాహాత్ నిశ్చయాత్ ధైర్యాత్. ఎంత ఉత్సాహం ఉంటుందో మనకి అంత ఓపికతో కూడా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఒక చిన్న విత్తనాన్ని నాటారు, నీళ్లు పోసారు, రేపొద్దున్న నాకు జామకాయ ఏది అని అంటే వస్తుందా?
<laughs> దానికంటూ కొంత సమయం ఉంటుంది.
కొన్ని కొన్నిసార్లు ఒక జనరేషన్ నాటితే నెక్స్ట్ జనరేషన్కి వస్తుంది.
అవునండి.
కాబట్టి ఓపిక అన్నిటికంటే ముఖ్యం అన్నమాట. ఎంత మనకు ఉత్సాహం ఉంటుందో అంత ఓపిక మనకు కావాలి. ఈ రెండు ఉన్నప్పుడే భగవంతుడి యొక్క కృప మనకు లభిస్తుంది అనమాట. అందుకే ఈ రెండు చాలా ముఖ్యం, అటు ఉత్సాహంతో ఉండటం, ఓపికతో ఉండటం.
చిన్న చిన్న వాటికే ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, నిరుత్సాహపడిపోవడం, ప్రాణాలు తీసుకునేదాకా వెళ్ళిపోతున్నారు. అవి ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఆ కారణాలు వినే వాళ్ళకి చాలా సిల్లిగా అనిపిస్తున్నాయండి. సెల్ ఫోన్ పోయిందనో కొంత భాగం అవి చాలా అంటే 20,000 30,000 అప్పుల పాలైపోయామనో, నలుగురు ఇలా నానా మాటలు అంటున్నారనో, చిన్న చిన్న వాటికో ఉన్న వస్తువులేవో పోగొట్టుకున్నామనో, ఒక అమ్మాయో లేకపోతే ప్రేమలో విఫలమయ్యామనో, ఇలా వివిధ కారణాల వల్ల ఏకంగా ప్రాణాలే తీసేసుకుంటున్నారు. అలాంటి వారికి మీరు ఇచ్చేటువంటి సందేశం?
మాకు కనీసం వారంలో 3-4 ఫోన్స్ వస్తాయండి. సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన వస్తుంది ప్రభుజీ, ఏం చేయమంటారు అంటే మేము అడుగుతాం, అసలు ఎందుకు మీరు ఇలా అనుకుంటున్నారు అని అంటే వాళ్ళు చెప్పే రీజన్స్ విన్నామనుకోండి, ఈ ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా?
అయ్యో.
నాకే అన్ని కష్టాలు ఉన్నాయి అనుకోవటం. నిజంగా కష్టాలు ఉన్నవాడిని చూస్తే వాళ్ళు ఎన్ని కష్టాలున్నా సరే ఎంత బాగా ఆనందంగా ఉన్నారో. అందుకే మనం సమాజాన్ని చూడాలి. నాకు చాలామంది తెలుసండి, వాళ్ళు ఉండే కుటుంబ పరిస్థితులు కానీ వాళ్ళకుండే ఆరోగ్య పరిస్థితులు కానీ. ఒకసారి మాకు ఫోన్ చేశారు, ఒక ఫోన్ చేసి, ప్రభుజీ ఆవిడ అంత భక్తి చేస్తారు, ఆవిడికి మాత్రం మొత్తం అసలు శరీరం లేవట్లేదు, మీరు ఒకసారి మాట్లాడండి వాళ్ళతో, చాలా బాధగా ఉంది, కృష్ణుడు ఎందుకు అలా చేస్తున్నాడు అని అన్నారనమాట. నేను ఆవిడకి ఫోన్ చేశాను, అమ్మా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, మీ ఆరోగ్యం బాగుండాలి అని భగవంతుడికి ప్రార్థన చేస్తున్నా అంటే, ప్రభుజీ ఆరోగ్యం కోసం ప్రార్థన చేయకండి ప్రభుజీ, ఈ శరీరం ఈరోజు ఉంటుంది రేపు పోతుంది, నేను ఎలా ఉన్నా సరే కృష్ణుని గుర్తుపెట్టుకోవాలి అని ప్రార్థన చేయండి మీరు అని.
<laughs> బా.
90 సంవత్సరాలు పైబడింది ఆవిడికి. ఆవిడ అంటుంది, ప్రభుజీ ఆరోగ్యం నా కర్మ అనుసారంగా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది, కానీ నేను మాత్రం కృష్ణుణ్ణి మర్చిపోకూడదు, ఇది నాకు కావాల్సిన కోరిక అని. ఇదండి మనకు కావాల్సింది.
దండం పెట్టాలి నిజంగా.
కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఈ ప్రపంచాన్ని కృష్ణుడు ఏమని డెఫినేషన్ ఇచ్చారో తెలుసా అండి భగవద్గీతలో? దుఃఖాలయం అశాశ్వతం అని పేరు పెట్టారు.
అంటే
పుస్తకాలయం అని అంటే ఏం దొరుకుతుంది అక్కడ?
పుస్తకాలు దొరుకుతాయి.
పుస్తకాలు దొరుకుతాయి, అవునా? ఈ ప్రపంచానికి కృష్ణుడు పెట్టిన పేరు దుఃఖ ఆలయం, అంటే దుఃఖాలు దొరుకుతాయి.
అవును. అంటే ఇక్కడ అన్ని దుఃఖాలే ఉంటాయా?
కాబట్టి మన తప్పు ఈ దుఃఖాలయంలో సుఖం వెతకతాం అనమాట.
మరి ఎలా స్వామి సంతోషంగా ఉండడం ఎలా?
సంతోషణ స్వాంతనతో వస్తుంది. మీకు ఎంత ఉంది అని కాదు, మీ యొక్క భావన ప్రపంచాన్ని మీ జీవితాన్ని ఏ విధంగా మీరు చూసుకుంటున్నారు దాంట్లో నిజమైన సుఖం ఉందన్నమాట. కాబట్టి ఈ ప్రపంచం దుఃఖాలయం అశాశ్వతమే, మన దగ్గర ఉన్న సుఖం కూడా అశాశ్వతం, ఏదైనా సరే పోతుంది, అంతే కదండి.
ఖచ్చితంగా పోతుంది, ఒకటి వెంట ఒకటి.
కాబట్టి మనం శాశ్వతమైన ఆనందాన్ని వెతకాలి ఈ ప్రపంచంలో. అది ఎందులో వస్తుంది? ధర్మాన్ని ఆచరించటంలో, సేవలో అది నిజమైన సుఖము అనేది ఉంటుందన్నమాట. మీకు చిన్న కథ చెప్పనా?
చెప్పండి.
ఒక గురువు గారికి ఇద్దరు శిష్యులు ఉన్నారనమాట. ఆ ఇద్దరు శిష్యుల దగ్గరికి వెళ్ళి 10,000 10,000 ఇస్తారు. ఇచ్చి 2 గదులు ఉన్నాయి, రేపు ప్రొద్దున కల్లా ఈ 2 గదుల్ని మొత్తం నింపేసేయండి అని చెప్తారనమాట. సరే అని మొదటి శిష్యుడు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి 10,000తో ఇంత పెద్ద రూమ్ ఎలా నింపాలి అని చూశాడు. చాలా కాస్ట్లీ ఐటమ్స్ కొంటే అవ్వదు, చెత్త చెదారం ఏది దొరుకుతుంది ట్రాష్ అన్ని తెచ్చుకొచ్చి మొత్తం నింపడానికి ప్రయత్నం చేశారు. అయినా సరే సగం ఖాళీగానే ఉందన్నమాట. అయితే రెండో శిష్యుడు కేవలం 10 రూపాయలు ఖర్చు పెట్టాడండి.
నెక్స్ట్ డే ప్రొద్దున ఆ గురువు గారు వచ్చారు. ఫస్ట్ శిష్యుడి యొక్క డోర్ తెరిచి చూడంగానే మొత్తం చెత్త చెదారం అన్నిటితో నింపేసింది. కానీ మొత్తం 10,000 రూపాయలు ఖర్చు పెట్టేశారు, సగం రూమ్ మాత్రమే నిండుంది. రెండవ శిష్యుడి యొక్క తలుపు తీయంగానే ఆయన ఫస్టే చెప్పేశారు, అయ్యా నేను కేవలం 10 రూపాయలే ఖర్చు పెట్టాను, మిగతావి గురువు చేతిలో పెట్టి. లోపల డోర్ తీసి చూడంగానే ఏముందో తెలుసా అండి, ఒక చిన్న దీపం పెట్టారు, కొద్దిగా ధూపం పెట్టారు. ఆ రూమ్ అంతా దీపపు కాంతితో నిండిపోయింది, ధూపం యొక్క సువాసనతో నిండిపోయింది. మన జీవితంలో మనం చేయాల్సింది జ్ఞానం అనే దీపం, సేవ అనే ధూపం, ఆ పరిమళంతో మనం నింపేసుకోవాలి.
ఆ శిష్యుడి ఆలోచన ఎంత చక్కగా ఉందో చూడండి.
ఇది కానీ మనం చేయగలిగితే జ్ఞానము, సేవ. ఎప్పుడు నేను సుఖంగా ఉండాలి, నాకు కావాలి అని కాకుండా నేను ఎంతగా ఈ ప్రపంచానికి ఇవ్వగలుగుతాను, నేను ఈ దేశానికి ఎంత ఇవ్వగలుగుతాను, ఈ సమాజానికి నేనేమో చేయగలుగుతాను అని ఆలోచించిన వాడు ఎప్పటికీ కూడా దుఃఖపడడు.
గురుగారు, నేను వింటాను దేవుడికి దగ్గరగా ఉంటే మనకి ఏ కష్టాలు రావు, అన్ని సుఖాలే ఉంటాయి, ప్రశాంతంగా మనం బతకగలము అని అంటారు. కానీ ఎక్కువగా దైవ చింతన ఎక్కువగా ఉన్నవాళ్ళు, దేవుడికి అతి దగ్గరగా ఉండేవాళ్ళు, వాళ్ళు బాధలు పడుతున్నారు, వాళ్ళు కష్టాలు పడుతున్నారు. మరి ఎందుకు దేవుడు అలా చేస్తున్నాడు, కృష్ణయ్య వాళ్ళందరినీ చూడడా అని అనిపిస్తుంది. దీనికి సమాధానం?
ఓకే, మీకు ఒక విషయం చెప్తాను. భగవంతుడికి అత్యంత ప్రియమైన భక్తులు పాండవులు, అవునా? మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. పాండవులు ఎన్ని కష్టాలు పడ్డారండి. చిన్నప్పుడే భీముడికి విషం పెట్టేశారు, దాని తర్వాత లాక్షాగృహాన్ని దహనం చేయించేశారు, ఆ జూదంలో పరాస్త్రం చేయించి అరణ్యవాసాన్ని పంపించేశారు, అజ్ఞాతవాసాన్ని పంపించేశారు.
లెక్కలేనన్ని.
అయ్యా 5 ఊళ్ళు ఇవ్వండి అన్నా సరే మేము ఇవ్వం అని ఇంత పెద్ద యుద్ధం వచ్చింది. ద్రౌపదీదేవిని నిండు సభలో అవమానం చేశారు.
అవును.
ఇన్ని కష్టాలు వాళ్ళందరికీ వచ్చాయి. కాబట్టి భగవద్భక్తులకి కష్టాలు రావు అని ఎక్కడా ఉండదండి. ఇది చాలా పెద్ద అబద్ధం ఎవరైనా చెప్తే. భగవద్భక్తులకి కష్టాల నుంచి బయటికి వచ్చే ధైర్యాన్ని భగవంతుడు ఇస్తాడు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే పాండవులకి వాళ్ళకి ఒకటే ఒక ధైర్యం ఏంటో తెలుసా? కృష్ణుడు మాతో ఉన్నాడు అనే ధైర్యాన్ని కలిగించేది భగవద్భక్తి.
ధైర్యం ఇస్తుంది, ఏ సమస్యనైనా ఎదుర్కొనే ధైర్యం.
ధైర్యం ఇస్తుంది. ఏ సమస్యనైనా ఈ ప్రపంచంలో దాటడానికి ధైర్యం స్వామి మనతోటి ఇస్తాడనమాట. కాబట్టి ఇది భగవంతుడు చేసేది. కానీ అలా అని అందరు ఆయనను ఆశ్రయించిన వాళ్ళందరినీ మొత్తం చట్నీ చేయడానికి కష్టాలు ఇస్తూ ఉండరు. ఇప్పుడు చూడండి, ఒక సింపుల్ విషయం ఏంటి అని అంటే, మన కర్మ మనం అనుభవించాల్సింది. Every action has equal and opposite reaction. మీరందరు చదివే ఉంటారు కదా, ఇదే కర్మ సిద్ధాంతం.
అవును.
దీని నుంచి బయటపడలేరు. మరి భగవంతుని ఎందుకు ఆశ్రయించాలి? కష్టాల నుంచి బయటపడడానికి కాదండి భగవంతుని ఆశ్రయించడానికి. ఆ ధైర్యం ఎక్కడున్నా సరే. మీకు ఆశ్చర్యమైన విషయం చెప్పనా, ఇన్ని కష్టాలు తీరిపోయాక యుధిష్ఠిరుడు హస్తినాపుర సామ్రాజ్యానికి రాజయ్యాక కృష్ణుడు బయలుదేరి ద్వారకకు వెళ్తూ ఉంటే కుంతీదేవి వచ్చి ఏమంటుంది తెలుసా? అయ్యా నాకు ఇంకా ఇంకా కష్టాలు ఇవ్వు నాకు జీవితంలో అని అంటే కృష్ణుడు ఆశ్చర్యంతో చూస్తున్నాడు అనమాట.
అదేంటి
ఏంటి కుంతీదేవి అడుగుతుంది? ఎందుకంటే కష్టాలలో నువ్వు మాకు చాలా గుర్తొస్తావు. ఇప్పుడు చూడండి, కష్టాలు రాగానే మాకు గుర్తుండేది, మేము ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు వెంటనే అందరు గురికి పరిగెత్తి హాల్ టికెట్, పెన్నులు అన్ని స్వామి దగ్గరికి వెళ్ళి అయ్యా ఎలాగైనా సరే పాస్ చేయించేసి, ఒకసారి పాస్ అయిపోయి ఫస్ట్ ర్యాంక్ వచ్చేసింది అనుకోండి అందరు పార్టీకి వెళ్తారు. ఎవరు గుడికి వచ్చి దేవుడా నీ వల్ల పాస్ అయ్యానని చెప్పే వాళ్ళు ఉంటారా అండి?
ఇది సత్యం.
అయితే కుంతీదేవి అంటుంది, నాకు జీవితంలో కష్టాలే ఇవ్వు కృష్ణ, ఎందుకంటే కష్టాలలో నిన్నే గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాం, అది మాకు కావాలి. నిజమైన సుఖం ఏంటి అని అంటే కృష్ణుణ్ణి స్మరించటం, నిజమైన దుఃఖం ఏంటి అంటే భగవంతుడి స్మరణలోకి రాకపోవటం. ఇది నిజమైన.
అది తెలుసుకోవాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు. మనం భగవంతుడికి అతి దగ్గరగా ఉన్నాము అనడానికి ఏమైనా సంకేతాలు ఉంటాయండి? అది మనల్ని మనం చూసి గుర్తుపట్టగలమా? తెలుస్తుందా ఒక వ్యక్తిని చూసి? ఉదాహరణకి నేను ఒక వ్యక్తిని చూసినప్పుడు వీరు భగవంతుడికి చాలా దగ్గరగా ఉన్నారు, అలా ఉండాలి మనం అని ఎప్పుడు అనిపిస్తుంది?
చాలా మంచి ప్రశ్న మీరు అడిగింది. ఎంత భౌతికమైన విషయాల నుంచి మనం దూరంగా ఉండి ఎంత భగవత్ చింతన మనం చేస్తున్నాం, ఎంత ధర్మానికి అనుగుణంగా మన జీవితం నడుస్తుంది, ఇది మనకి లిట్మస్ టెస్ట్ అన్నమాట. మనం ఎంత భగవంతుడి దగ్గరికి వెళ్తున్నాము, ఎన్ని భౌతికమైన కోరికలతో మనం ఉన్నాము అనేసరికి అంత భగవంతు.
ఓకే.
ఎందుకంటే భగవంతుడు అండి ఆకర్షణ శక్తి ఆయనకి. మన మనసుని చౌరాగ్రగణ్యం పురుషం నమామి అని అంటారు కృష్ణుని. కృష్ణుడు ఎన్నో దొంగతనాలు చేశారు కదా, అన్నిటికంటే పెద్ద దొంగతనం, నిత్యము చేసే దొంగతనం ఏంటో తెలుసా?
అవును.
మన హృదయాన్ని దొంగతనం చేస్తూ ఉంటారు.
<laughs>
కాబట్టి అటువంటి స్వామి దగ్గర మనం ఉండి ఈ ప్రపంచంలో ఉండే వేరేది ఏదైనా కోరుకుంటున్నాం అనుకోండి, అప్పుడు మనకు తెలుస్తుంది అయ్యా ఆయన పైన ఇంకా రుచి మనకు కలగలేదు అని. అదే మనం స్వామి యొక్క భక్తిలో, ఆయన యొక్క స్మరణలో, ఆయన యొక్క సేవగా మనం దేన్ని వదిలిపెట్టాల్సిన అవసరం లేదండి ఈ ప్రపంచంలో. కృష్ణుడు అదే చెప్తాడు, మాం అనుస్మర యుద్ధచ, నన్ను గుర్తుపెట్టుకొని యుద్ధం చేయి. అక్కడ అర్జునుడి యొక్క కర్తవ్యం యుద్ధం చేయటం, నా యొక్క కర్తవ్యం ఆశ్రమంలో సేవ చేయటం, మీ యొక్క కర్తవ్యం మీ డ్యూటీ చేయటం.
అంతే.
ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలను నిర్వర్తిస్తూ ఉండాలి. కానీ మనసులో ఇది కృష్ణుడి కోసం చేస్తున్నా అనే భావన రావాలంతే.
ఓ.
మీకు ఒక విషయం చెప్తాను. బృందావనంలో ఒకసారి ఒక పండ్లు అమ్ముకునే ఆవిడ వస్తుందన్నమాట. ఆవిడ వచ్చి పండ్లు, చక్కటి పండ్లు, బృందావనంలో అండి ఏ సీజనల్ కాదండి, ప్రతి సీజన్లో అన్ని సీజన్లకి సంబంధించిన ఫ్రూట్స్ ఉండేవన్నమాట.
ఆహా.
ఎందుకంటే వాళ్ళందరి పర్పస్ కృష్ణుడికి సేవ చేయాలి అని. సరే, ఒక చక్కటి పండ్ల అమ్ముడికి ఆవిడ వచ్చింది. నంద యశోదలు ఇద్దరు ఇంట్లో లేరు. కృష్ణుడు చూశాడు, అమ్మ నాకు పండ్లు కావాలి అని అడిగాడు. సరే నాన్న తీసుకో అనంది. అయితే అమ్మ నేను ఇంటికి వెళ్ళి ధాన్యం తీసుకొస్తా అని, అప్పుడు బార్టర్ సిస్టమ్ కదా, లోపల నుంచి ధాన్యం పట్టుకొని వస్తూ ఉన్నాడు. నడుస్తూ నడుస్తూ ఉంటే ఈయన సందు రంధ్రాల నుంచి మొత్తం ధాన్యం అంతా పడిపోతూ ఉందన్నమాట.
అయ్యయ్యో, చిన్నయ్య.
చిన్ని కృష్ణుడు పాపం ప్రయత్నం చేశాడు, వచ్చేసరికి మొత్తం ధాన్యం జారిపోయింది. రెండు ధాన్యం మాత్రమే చేతిలో ఉన్నాయి, రెండే రెండు గింజలు ఉన్నాయి అంతే.
అయితే ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మ అన్ని పడిపోయాయి అమ్మ, ఏం పర్వాలేదు నాన్న, ఈ రెండే తీసుకుని ఆవిడ కృష్ణుడి చెయ్యి నిండి అంత ఫ్రూట్స్ ఇస్తుంది అనమాట. ఇస్తుంది. ఇచ్చి తన గంపని చూడంగానే గంప నిండా వజ్రాలు వైడూర్యాలు నగలతో నింపేస్తాడు కృష్ణుడు. అయితే ఆ తలపైన పెట్టుకుంటుంది గంప, తీసుకెళ్ళిపోతుంది అరణ్యంలోకి. అరణ్యంలోకి తీసుకెళ్ళిపోయి ఏం చేస్తుంది తెలుసా? మొత్తం ఈ నగలన్నింటి కూడా కింద పడేస్తుంది. పడేసి మళ్ళీ ఫ్రూట్స్తో నింపేసుకుంటుంది, మళ్ళీ బృందావనానికి వెళ్తుంది. ఎందుకో తెలుసా? ఆవిడ అనుకుంది, ఈ వజ్రాలు వైడూర్యాలు నగలు కాదు నిజమైన ఐశ్వర్యం, కృష్ణుడు అమ్మా అమ్మా అని నన్ను పిలుస్తున్నాడు కదా, ఇది నిజమైన ఐశ్వర్యం, ఇది భక్తి అని అంటే. ఈ భావన కలిగించడానికే మనం శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి. భాగవతం, భగవద్గీత, రామాయణం, ఇది భగవంతుడి పైన ప్రేమ కలిగించడానికి ఈ భౌతికమైన విషయాలన్నింటినీ కూడా దూరం పెట్టండి. ఎందుకంటే ఇది శాశ్వత అశాశ్వతమైనది కాబట్టి వీటిపైన ఎంత మనం ప్రయత్నించినా సరే ఏంటి చెప్పండి, మనకి గ్యారంటీ ఉంటుందా లేదా?
అవును.